Welcome to R L thirteen news. Shri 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 Rama సహిత శ్రీ సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం తరలిరండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. వాసవి సేవా ట్రస్ట్ గాజువాక వారి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమం, అనాథాశ్రమం కొరకు కొనుగోలు చేసిన స్థలమునందు ఈ నెల ఇరవై తొమ్మిదిన శ్రీ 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 రామ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం జరుపుటకు కరపత్రం జీవీఎంసీ అరవై ఆరో వార్డు కైలాస్ నగర్ నందు గల శ్రీ కన్యకా పరమేశ్వర ఆలయ ప్రాంగణంలో ముఖ్య అతిథి మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య పాల్గొని వారి చేతుల మీదుగా కరపత్ర ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అందులో భాగంగా సుమారు నాలుగు వందల గజాల స్థలం కొని ఒక వృద్ధాశ్రమం, అనాథాశ్రమం కట్టేందుకు స్థలం కొని ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆ స్థలంలో శ్రీ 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 రామసహిత శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం జరిపించేందుకు కరపత్రం నా చేతుల మీద ప్రారంభించడం చాలా సంతోషకరమని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలని అన్నారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక చైర్మన్ జగన్నాథరావు మాట్లాడుతూ ముందుగా ఈ స్థలం కొనుగోలు చేసేందుకు మాకు సహాయ సహకారాలు అందించిన వారందరికీ ధన్యవాదాలని తెలిపారు. శ్రీ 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 రామ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం చూసేందుకు వేలాది మంది భక్తులు తరలి రావాలి. అలాగే మన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ఈ కళ్యాణ మహోత్సవం గురించి ప్రతి ఒక్కరికి చెప్పాలని వారు పిలుపునిచ్చారు. అలాగే అదే రోజు మధ్యాహ్నం సుమారు రెండు వేల మందికి అన్న సమరాధన ఏర్పాటు చేయడం జరుగుతుంది అని కమిటీ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నంబూరి జగన్నాథరావు గారు, కులుకూరి మంగరాజు, గునిశెట్టి అప్పల సత్యనారాయణ గుప్తా, సింగంశెట్టి సతీష్ కుమార్, గోండా శరత్ చంద్రగుప్తా, చక్కా బంగార్రాజు, ముమ్మిడిశెట్టి ముత్యాలశెట్టి, కొల్లూరు రమేష్, బెల్లల పెంటబాబు తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఆ స్థలం కొన్న కొన్న తర్వాత మొట్టమొదటిసారి కార్యక్రమం చేసేది శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం. అక్కడ మనం ఏం చేసినా సత్యనారాయణ వ్రతాలు చేస్తాము, కానీ మనం కళ్యాణం చేస్తున్నాం. కళ్యాణం చేయడం చాలా తక్కువ మంది చేస్తారు. అక్కడ ఎక్కువ అన్నవరం సైడ్ జరుగుతుంది, మన సైడ్ ఎక్కువ చాలా తక్కువగా జరుగుతుంది. అదే స్ఫూర్తితో ఈరోజు మనం అక్కడ మన అదే స్థలంలో పోర్టు వై జంక్షన్ దగ్గర పోర్ట్ రోడ్లో జనచైతన్య లేఅవుట్ అని ఉంది. దాని పక్కనే ప్రైవేట్ వాళ్ళది కొనడం జరిగింది. అందులో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కోరుతున్నాము. ఎక్కువ మంది వచ్చి కనీసం రెండు వేల నుంచి మూడు వేల దాకా ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. తప్పకుండా మీ అందరూ కూడా ఎక్కువ మందిని మొబిలైజేషన్ చేసి తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటున్నాము. మనకి ఈ ఈ ట్రస్ట్కి చాలా రకాలుగా చాలా మంది మన సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు కూడా మనకి ప్రోగ్రామ్ చైర్మన్ చేసిన బంగారాజు గారు ఎక్సలెంట్ పంతులు గారు. ఆ పంతులు గారు రావడమే ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఎంచేతంటే ఆ పంతులు గారు ఎప్పుడు ఎంతమంది వెళ్ళినా సరే ఆయన ఖాళీ ఉండదు, ఖాళీ ఉండదు. అలాంటిది ఆ పంతులు గారు వచ్చారంటేనే మన బలం ఎలాంటిదో మనకు తెలిసిపోతుంది. అందువలన
శ్రీ వాసవి మాత వాసవి సేవా ట్రస్ట్ గాజువాక వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అనాథ ఆశ్రమం కొరకు కొనుగోలు చేసినటువంటి వృద్ధాశ్రమం వగేరా అన్నీ కూడా అక్కడ ట్రస్టీ తరపునే నడపాలని సంకల్పం తీసుకున్నటువంటి మన నంబూరు జగన్నాథం గారికి, మరి ఆయన గతంలో కూడా ఇలాంటి ట్రస్టులు అనేకమైనటువంటి ట్రస్టులు ఫౌండర్గా ఉన్నాడు ఆయన. చివరికి మళ్ళీ ఎవరో ఒకరు రన్ చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఇంత మంచి గొప్ప కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టడం, మరి ఈ కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా వెళ్ళడం, ఆ సైట్ కూడా మీకు రూపాయి పావులాకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంత చాలా మళ్ళీ లీగల్గా కూడా అన్నీ కూడా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవడం జరిగింది తప్పనిసరిగా. మరి దానికి సత్యనారాయణ స్వామి కళ్యాణం ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన సత్యనారాయణ స్వామి కళ్యాణం కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి అదే రకంగా ఈ యొక్క ట్రస్టీలో నంబూరు జగన్నాథరావు గారు, బొండా శరత్ చంద్ర శరత్ చంద్ర గుప్తా గారు, కేసార్ సతీష్ గారు.
మన వృద్ధాశ్రమం కానీ ఏదైనా మనం యాక్టివిటీ చేయాలన్నా అందరూ చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మొట్టమొదట సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయాలి, కళ్యాణం చేయాలి అనే ఉద్దేశం మంచి సంకల్పం. ఎందుకంటే మన ఇంట్లోనే సరే సత్యనారాయణ వ్రతం చేసుకొని మనం ఏదైనా మంచి కార్యక్రమానికి వెళ్తాం. అలాగే మన సైట్లో కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పాంప్లెట్ రిలీజ్ చేసి అన్ని సంఘాలకి, ఇక్కడికి వచ్చేటువంటి అన్ని క్లబ్బులకి, అన్ని సంఘాలకి ప్రతి ఒక్కరికి కూడా తెలియ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మీ వాట్సాప్లో పెట్టిన తర్వాత మీ స్టేటస్లో కూడా పెట్టి అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే స్టేటస్లో పెడితే ఇంపార్టెంట్గా చూస్తారు, గ్రూపుల్లో కూడా పెడతాము. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయంలో సహకరించి ముందుకు తీసుకొని వెళ్ళి.